హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ హోటల్ స్టైల్ కన్నా మించిన రుచితో egg dum biryani. ఇంట్లోనే ఎంతో సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. అన్ని బిర్యానీల కన్నా ఈ egg biryani చేయడం చాలా తేలికండి. ఈ బిర్యానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఏ హోటల్కి వెళ్ళి తిన్నా ఇంట్లో చేసుకున్న టేస్ట్ అయితే రాదండి. ఈ ఎగ్ బిర్యానీని సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా బాస్మతి రైస్ని నానబెట్టడానికి ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల బాస్మతి రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో సరిపడ్డా నీళ్లు పోసి రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ నీళ్లు పోసి మూత పెట్టుకొని అరగంట సేపు రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఎనిమిది కోడిగుడ్లను ఉడికించి పెట్టుకున్నానండి. మీరు తినేదాన్ని బట్టి ఎగ్స్ని వేసుకోవచ్చు. ఎన్ని ఎగ్స్ వేసుకోవాలని ఏమీ లేదండి. ఇలా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని ఎగ్స్కి కూడా ఇలా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎగ్స్ని ఆయిల్లో వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ని ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని ఉడికించడానికి స్టవ్ మీద లోతుగా ఉండే గిన్నెను పెట్టుకొని రెండు లీటర్ల నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ షాహీ జీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు లేదా ఐదు నల్ల మిరియాలు, స్టార్ ఫ్లవర్ ఒకటి, ఐదు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, రుచికి సరిపడ్డ ఉప్పు, అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని నీళ్లను బాగా తెరలకాగనివ్వాలి. నీళ్లు ఇలా తెరులుతున్నప్పుడు అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఉడికించుకోవాలి. రైస్ని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, రైస్ని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులుగా ఉడికించుకోవాలి. ఇప్పుడు నీళ్లను వడకట్టేసుకొని రైస్ని బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో. రైస్ని బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేవీ చేయడానికి ఎగ్స్ని ఫ్రై చేసిన ఇదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకుని ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల బిర్యానీ మసాలా వేసుకుని బాగా కలపాలి. మసాలాలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మసాలాలు మాడిపోకుండా అరకప్పు నీళ్లు పోసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయ్యాక టమాటా ప్యూరీ వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగు, రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడ్డా వేసుకుని ఒకసారి బాగా కలపండి. టమాటా ప్యూరీ పచ్చివాసన పోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా తరుగు వేసుకుని ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుని గ్రేవీ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా, అంతే అండి. బిర్యానీలోకి గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని సగం గ్రేవీని ఎగ్స్తో సహా బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన గ్రేవీ ఏదైతే కడాయిలో ఉందో ఆ గ్రేవీని కడాయి అంతా పరుచుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా తరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని సగం వరకు గ్రేవీ పైన ఒక లేయర్ లాగా వేసుకుని కడాయి అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పాలలో కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుని కలిపి రైస్ పైన వేసుకోవాలి. అలాగే సగం గ్రేవీని కూడా రైస్ పైన ఒక లేయర్ లాగా వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి. మిగిలిన సగం రైస్ని రెండో లేయర్గా వేసుకుని కడాయి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రైస్ పైన ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవాలి. తరువాత రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. బిర్యానీలో నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా ఆకులు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మూత పెట్టుకుని దమ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో ఐదు లేదా పది నిమిషాల పాటు దమ్ చేసుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి egg biryani ఎంత పొడి పొడిగా ఉందో. egg biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఫ్లేవర్స్ అన్నీ బిర్యానీలోకి దిగి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి.
ఈ ఎగ్ బిర్యానీని రైతాతో తింటే భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి ఈ ఎగ్ బిర్యానీని ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఈ బిర్యానీని మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ బంధువులకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.